అందరికీ హాయ్ అండి. నిన్న మార్నింగ్ బ్లాగ్లో చెప్పాను కదండి ఇలా ఫంక్షన్కి వెళ్తున్నామని. ఇంకా అక్కడికే బయలుదేరాం. ఇంకా దగ్గరికి వస్తాంలేండి, జగన్నాథపురం అదే అండి తోరంగి దగ్గర, తోరంగి అక్కడ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ జరుగుతుంది. అదే అండి ఓనీ ఫంక్షన్ అన్నాను కదా, అక్కడికే వెళ్తున్నాం. ఇంకా వెళ్ళే దారిలోని అందులో ఆదివారం కదండి, ఇంకా అన్నీ హోల్సేల్గా బయట పెడతారు కదా. ఇంకా అక్కడి నుంచి మేము ఇలా ఫంక్షన్ హాల్కి వస్తాం. మీ పాపదేనండి ఓనీ ఫంక్షన్. ఇంక ఇక్కడికి వచ్చాం. రాగానే మీకు కూడా చూపిద్దాం కదా అని చూపిస్తున్నాను. అక్కడికి వెళ్ళి తెద్దాం అనుకొని మర్చిపోయి మాటలు లేదా మర్చిపోయిన అప్పుడే కరెంటు కూడా పోయిందిలేండి. ఇంక తీయటానికి అవ్వలేదు. ఇటు సైడ్ వచ్చాం, తర్వాత కరెంట్ వచ్చింది. కానీ ఇంక ఇక్కడికి వచ్చేసాం కదా అని ఇంక మళ్ళీ వెళ్ళలేదు. వెళ్ళేటప్పుడు తెద్దాం కదా అనుకొని ఊరుకున్నాను. ఇంకా అక్కడ కూడా బిజీ బిజీగా ఉంది కదా. ఇంకా ఇక్కడ అందరూ లంచ్ చేసి వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం భోజనాలు కదండి, ఇంకా లంచ్ చేస్తున్నారు. మేము కూడా వెళ్తున్నాం. వెళ్తూను ఇంకా నేను చిన్న వీడియో తీరా మళ్ళీ మర్చిపోతాను అని అంటే సరే అని తను కూడా చిన్న వీడియో ఇలాగా తీస్తుంది. మళ్ళీ ఇంకా లాస్ట్ వరకు నేను కనిపించను, ఎందుకంటే ఇంకా నేనే కదా వీడియో తీసేది అండి. అందుకే స్టార్టింగే నేనే తీపించుకున్నాను. అదండి కొంచెం తీయమంటే తీస్తుంది. ఈ శారీ చెప్పాను కదండి, వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నది. అప్పుడు తీసుకున్న శారీ పుట్టినరోజుకి కట్టుకుంటానండి. ఇంకా ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి కట్టను, తర్వాత పుట్టినరోజుకి కడతాను. అలాగా కట్టిన శారీ అండి అది. ఇంకా మేము భోజనాలు తెచ్చుకున్నామండి, ఇక్కడ తిందాం కదా అని తీసుకున్నాం. ఇంకా ప్రియా చైర్ కోసం చూస్తుంది, తను తీసుకొస్తానని ఇంకా పక్కకి వెళ్ళారు. తను అలా నుంచొని చూస్తుంది అన్నమాట. ఒక ఎక్కువ టైం అలా నుంచోవాలన్నా నిలబడి తినలేం కదా మనం. అందులో నేనైతే అస్సలు తినలేనండి నిలబడి. ఇంకా తను ఈలోగా పక్కనైనా లేగిస్తే ఆ చైర్ తీసుకొని కూర్చుంది తింటుంది. కానీ లంచ్ మాత్రం మొత్తం మనకి వెరైటీ కావాలంటే ఆ వెరైటీ లంచ్ చాలా చాలా రకాలు ఐటమ్స్తో చేశారు. కానీ అన్నీనేయండి, ఒకటనే కాదు. కాకపోతే మేము ఎక్కువ తిన్నాం కదా, అందుకు నేను సింపుల్గా అయితే తిని లేచిపోయాను. లక్ష్మి కూడా ఎక్కువ తినలేదండి పాపం, తను కూడా సరిగ్గా తినలేదు. ఇంకా అక్కడ ఇలా గోంగూర ప్రాన్స్ అని, లేకపోతే మటన్ కర్రీ ఇవన్నీ ఉన్నాయండి. ఒకటని కాదు కానీ చెప్పాను కదా, ఈ ఫ్రైడ్ రైస్ అండి. ఇంక ఇదేమో మటన్ బిర్యానీ. కానీ మటన్ బిర్యానీ అయితే నాకు నచ్చింది, ఫ్రైడ్ రైస్ కూడా బాగానే నచ్చింది. ఇంకా సాంబార్ కట్ట, ఇంకా పెరుగు అండి. ఇది మటన్ కర్రీ. మళ్ళీ పుల్కా కూడా వేసారండి, పుల్కా మన ఇష్టం. ఇంకా మటన్ ఇంకా ఒకటనే కదండి, లెగ్ పీసెస్ అని, మళ్ళీ నెక్స్ట్ పీతల ఫ్రై.
ఇంకోండి మామూలుగా వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇంకా ఒకటా రెండా కాదు అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మేము భోజనం చేసిన తర్వాత ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాం. కానీ వెన్నీలా అడిగితే అక్కడ వెన్నీలా లేదన్నారు. అందులో నాకు వెన్నీలా ఇష్టం కదా, అందుకే నేను వద్దులేండి అంటే లేదు కొంచెం తీసుకోండి అని ఒక కప్పులో వేసి ఇచ్చారు. ఇంకా సరే నంగండి పక్కన వైట్ షర్ట్ వేసుకున్న ఆయన వెళ్తున్నారు కదా, ఆయనే వాళ్ళ మనవరాలు ఫంక్షన్ అన్నమాట అండి. ఆర్ఐ గారు అని ఆయన మనవరాల ఫంక్షన్. ఇంకా ఫంక్షన్కి తీసుకువెళ్ళారన్నమాట తను. ఇంకా నేను అనుకోకుండా బయలుదేరాను. ఫస్ట్ అనుకోలేదు, అనుకుని ఇలాంటి మెహందీ పెట్టించుకునేదాన్ని. ఫంక్షన్ కదా కొంచెం ఇదిగా ఉంటుంది కదా, అందులో నాకు మెహందీ అంటే చాలా ఇష్టం కదా. కాకపోతే ఇంకా సడన్గా తీసుకువెళ్ళడం వల్ల ఇంకా ముందు డ్రెస్ వేసుకొని మళ్ళీ వద్దులే అనుకొని శారీ వేసుకొని కట్టుకొని ఇంకెలాగా ఆఖరికి ఫంక్షన్కి వచ్చాం. లంచ్ అయిపోయింది, మళ్ళీ బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫంక్షన్ హాల్ ముందు ఇంకా తను వీడియో తీసుకోండి అని అంటే సరే అని వీడియో తీస్తుంది లక్ష్మి. నేను చిన్న చిన్న అక్కడక్కడ కొన్ని వీడియోలు తీసుకున్నాం. లోపల కూడా తీసుకున్నాంలేండి వీడియోలు, అవి తర్వాత పెడతాను షార్ట్ వీడియోలని. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఈయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది రైస్ మిల్ ఉంటే ఇంకా అక్కడికి తీసుకొని వచ్చారన్నమాట అండి. చూపించడం అదండి, చూసినట్టు ఉంటుంది, కొంచెం వీడియో తీసుకున్నట్టు ఉంటుంది కదా అని ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పైన చూసారా పావురాలు ఉన్నాయండి పైన వైర్ మీద. అది ప్రియా చెప్తుంది జూమ్ చేయండి అంటే చేస్తే బాగా కనిపిస్తాయి కదా అని. నేను ఆల్రెడీ జూమ్ చేస్తున్నాను తను చెప్పేసరికి. ఇంకా అక్కడ తీసేసి ఇంకా లోపలికి వచ్చేసరికి ఎక్వేరియం చూసారా, మా ఇంట్లో ఉండేదండి ఎక్వేరియం బాక్స్. దాని మీద కొద్దిగా చిన్నది కానీ చాలా ఉండేవి. నేను కూడా షార్క్గా పెంచేదాన్ని కదా, ఇప్పుడైతే లేవు. కానీ ఇంకా అక్కడ చూడగానే మేము మళ్ళీ ఇక్కడ బయట వీడియోస్ తీసుకున్నాం అన్నమాట అండి. కొంచెం తను తీస్తానంటే సరే అని వీడియోస్ తీసుకుని మళ్ళీ లోపలికి వచ్చాం. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ తీసుకున్నాను నేను, షార్ట్ వీడియోలు అవిని. ఈ ఫిషెస్ చూసారా, మా ఎక్వేరియంలో కూడా ఇలాగే ఉండేవి, కానీ అందులో షార్క్ తర్వాత ఉండి కదా, షార్క్ ఉండిపోనీలేండి. White shark, black shark ఉండేవి. ఇంకా తర్వాత అవి అపార్ట్మెంట్లో చనిపోయిన తర్వాత నేను ఇంకా వాటి జోలికి వెళ్ళలేదండి, ఇంకా పెంచాలన్న ఆలోచన కూడా పెట్టుకోలేదు నేను. ఇంకా మేము అక్కడ కాసేపు కూర్చొని ఇంకా మళ్ళీ బయటకు వచ్చాం. బయటకు వచ్చి వెళ్ళిపోవడానికని ఉంటే ఇంకా లేదు బయట అదే లోపల మొత్తం చూపిస్తాను రైస్ మిల్ అంటే సరే వీడియో తీసుకున్నట్టు ఉంటుంది కదా. ఇంకా ఇలాగ బయటికి అదే లోపలికి వస్తున్నాం ఇంకా లోపలక. కానీ చాలా పెద్ద రైస్ మిల్ మాట అండి, చాలా ఉంది. ఇంకా చెప్తున్నారు ఇంకా పలానా పలానా చోట నుంచి ఇలా రైస్ వస్తుంది అన్నీ చూపిస్తున్నారు. కానీ చూసారా ఎంత చాలా పెద్దది, మామూలుగా కూడా లేదు.
ఇంకా లోపల కూడా ఉన్నది ఏంటండి, అక్కడికే తీసుకువెళ్తున్నారు. ఇంకా అటు సైడ్ కూడా ఉంది చూపిస్తాను అన్నారు. ఇంకా చాలా అవతల ఉన్నాయంటండి. ఇంకా మొత్తం కలిపి ఉంటాయి, 2-3 రైస్ మిల్స్ కలిపి ఉంటాయంటండి. కాకపోతే అందులో ఇంకా మేము కూడా వచ్చేయాలి కదా, లేట్ అయిపోతుందని ఇంకా మేము సింపుల్గాను ఇంకా ఒక్కటే రైస్ మిల్ మామూలుగా దగ్గరగా ఉన్నది మాత్రమే చూసాం. అందులోనే ఉంటుందంటే కాదండి, అంటే మొత్తం కంబైండ్ అయి ఉంటుంది కదా, చాలా పెద్దది. దగ్గరగా ఉన్న దాంట్లోనే మేము వెళ్ళాము. ఇంకా రైస్ చూసారా, 3 చోట్ల అక్కడ ఇక్కడ అక్కడ 3 చోట్ల రైస్ ఎలాగ వస్తుందండి చూసి భలే ఉందండి చూడడానికి. నాకైతే భలే నచ్చింది ఆ రైస్ అది వస్తుంటే. అది ఆ మిషన్లోంచి కట్టాను. ఇంకా సరే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇలాగా వీడియో తీసాను. కానీ లోపల చూసారా చాలా పెద్దదిగా ఉంది లోపల, చూడడానికి కూడా భలే ఉంది. అంత పెద్ద రైస్ మిల్ కదా, నేను ఎప్పుడు చూడలేదులేండి రైస్ మిల్లు ఇలా రావడం కూడా ఫస్ట్ టైము. ఇంకా రైస్ మిల్కి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకి ఆ ఎదురుగుంటా ఉన్న చోటకి తీసుకువెళ్తున్నారు. ఇంకోండి ఇక్కడికి, ఇక్కడ అంటే తను కూడా ఒక రైస్ ఎలా వచ్చాం కదా రైస్ బ్యాగ్ కూడా తీసుకుందాం అని అన్నారు. ఇంకా అందుకనని తను కారు లోపలికి తీసుకురావడానికని బయటకు వెళ్ళారు. ఈ లోపు నేను వీడియో తీస్తున్నాను. ఇంకా తమ లారీలో కూడా ఎక్కిస్తారు కదండి, అలాగా పక్కనే లారీలు ఎక్కిస్తున్నారు. చూసారా, ఫస్ట్ మేము వస్తుంటే ఎక్కిస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి ఎదురుగుంటా ఆ బ్యాక్ అంతా కూడా అది కూడా రైస్ మిల్లేనంటే, అంటే ఇప్పుడు సీజన్ కాదు కదా అందుకనని అవి కొంచెం ఆఫ్ చేశారంటే ఇది ఒకటే ఆన్లో ఉందన్నమాట అండి. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ ఎదురుగుంటా ఉన్న ఇంకోండి ఆ ఎదురుగుంటా ఉన్న దాంట్లోకి తీసుకువెళ్తారు తనే ఈయన ఫ్రెండ్ అన్నమాట. ఇంకా తను చూడడానికని వచ్చారు. ఇంకా ఎలా వచ్చారు కదా అని వీడియో తీసుకోమంటే సరే అని వీడియో తీస్తున్నాను. ఇంకా ఎదురుగుంటా వచ్చే ఉన్న లోపలికి వచ్చాం కదండి. ఇక్కడ ఇదంతా కరెంట్ ఏరియాలో ఉందండి. ఇక్కడ కూడా రైస్ స్వర్ణ బియ్యం ఏయో స్వర్ణ ఉంటుంది ఏంటండి, స్వర్ణ ఇంకా ఏయో రైస్ ఉంటుంది, మనకి అట్ల పేర్లు సరిగ్గా తెలియవు. కానీ ఇంకా ఇక్కడ రైస్ తీసుకోవడం కోసమని అంగండి తను కారు అది అక్కడ పెట్టారు కదండి, అందులో ఒక బ్యాగ్ వేయించేసుకుందాం అనుకుని ఇంక లోపల తీసుకొచ్చేసారు. ఇంకా తను వేయించుకున్న తర్వాత ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరిపోతాం. ఇక్కడ చూసారు అన్ని రైస్ బస్తాలు అవన్నీ రైస్ బ్యాగ్స్ అన్నీని. ఇక్కడ ఒక ఆవిడ కూడా వర్క్ చేస్తుంది, ఇంకా ఒక ఆయన ఉన్నారు. ఇలాగే ఇంకా ఎక్కడక్కడ ఉంటారు కదండి మనుషులు, ఇంకా అంత రైస్ మిల్లో ఇంకా అలాగే ఉంటారు వర్క్ చేసేవాళ్ళు. కానీ లోపల మాత్రం పెద్ద పెద్ద గోడౌన్స్ ఇదిగా ఉన్నాయి లైటింగ్స్తోని. ఈ పైన కూడా ఏదో చెప్పారు, నేను వీడియో తీస్తున్నాను కానీ సరిగ్గా వినలేదు. అది చెప్పారు కానీ అంత పట్టించుకోలేదు, అదే అండి ఆలకించలేదన్నమాట, గుర్తులేదు కూడా. అది పైన ఏదో చేస్తారండి అన్నారు కానీ ఇంకా నేను వీడియో తీయడంలో పడి మర్చిపోయాను. ఇంకా అక్కడి నుంచి మేము బయటకు వస్తాం. ఇంకా బయటకు వస్తూనే ఇక్కడ కొంచెం పనుండి ఆపారు తను. సరేలా అని చిన్న వీడియో, బస్సు వస్తుంది కదండి, చిన్న వీడియో తీసాను. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరాం. కానీ ఇక్కడ రోడ్డు చూసారా మొత్తం బాగానే ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం రోడ్డు మాత్రం పోయింది. ఆ కొంచెం రోడ్డు కూడా వేస్తే కదా, సిమెంట్ రోడ్డు లేకపోతే తారు రోడ్డు ఏదో ఒకటి వేయచ్చు కదా చక్కగా. చూసారా కార్లే వెళ్తుంటే ఎంత ఇబ్బంది పడుతున్నాయండి. ఆయన గుంటలు గుంటల కింద ఉంది, వర్షం వస్తే చాలా అసలు బాగోలేదు. మళ్ళీ అదే ఎక్కువ కూడా లేదండి, కొంచెం జస్ట్ మాత్రమే ఉంది. ఆ కొంచెం రోడ్డు వేస్తే ఎంత బాగుండేది. మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసాక స్వీటీ చూసారా డోర్ తీసుకొని మరీ కలబడిపోతుందండి. పాపం దానికి ఏదన్నా తీసుకొచ్చామేమో అనుకుంది, కానీ ఏం తీసుకొస్తామండి అక్కడ, మరీ తీసుకురావడానికి కూడా బాగోదు. అంత అక్కడ ఇదే కదా క్లాస్గా ఉంది, ఆయన బాగోదులే అనుకొని మేము తీసుకురాలేదు. ఇంటికాడ దానికోసమైనా సరే నైట్ బిర్యానీ చేయాలనుకున్నాం. ఇంకందుకే దానికి అదే చెప్పాం, నైట్ బిర్యానీ చేస్తాను అప్పుడు తింది కానీ అంటే ఊరుకుంది. కానీ వచ్చేసరికి చున్నీ చూసారా తీసి పక్కన పడేసింది. దాని దగ్గర ఉంటుంది అన్నమాట అండి, నా చున్నీ దగ్గర పెట్టుకునే పడుకుంటుంది. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత మా అవతారాలు చూడండి ఎలా ఉన్నాయో. మార్నింగ్ చక్కగా రెడీ అయ్యి వెళ్ళాం. తర్వాత వచ్చేసరికి అలాగ అయిపోయింది అన్నమాట అండి. వచ్చేసరికి 5 అయిపోయిందిలేండి. ఇంకా తను లేట్ అయిపోయింది కదా అని ఇంక టీ పెట్టించమంటే తన మట్టిగా టీ ఇచ్చాం. తర్వాత లక్ష్మి నేను కాఫీ పెట్టుకొని తాగుదాం కదా అని ఈలోపు ప్రియ ఏమో ల్యాండ్ ఫోన్ నుంచి ఫోన్ చేస్తుంది అన్నమాట. చేస్తుంది వాళ్ళ అమ్మకి గట్రా చేసి మాట్లాడుతుంది. మేము అదే నవ్వుకుంటున్నాం అన్నమాట. ఇంకా అది మళ్ళీ కాసేపు అలా టీవీ చూస్తుంది, ఎక్కువ షార్ట్ వీడియోస్ ఏవో ఒకటి పిల్లలు వస్తున్నాయి కదా అవి చూస్తుంది. ఇంక ఈలోపు మాకు జున్ను పౌడర్ మొన్న తీసుకున్నాను కదండి, ఇంకా జున్ను చేద్దాం కదా అని అది జున్ను జున్ను అంటుంది ప్రియ. ఇంకా సరే జున్ను చేద్దామని జున్నుకి అన్నీ కలిపాను, పెట్టి కలిపి కలిపి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. తర్వాత నైట్ స్టవ్ మీద పెడదాం కదండి. ఇదిగోండి ఇదే జున్ను పౌడర్, కామధేను జున్ను పౌడర్, కానీ చాలా బాగుంటుంది. ఇంకా బెల్లం ఆ పావు కిలో తీసుకున్నానండి. అంటే ఆ ప్యాకెట్కి పావు కిలో బెల్లము కొంచెం షుగర్ వేస్తే సరిపోతుంది కదా అని. ఇంకా తను బిర్యానీ చేస్తుంది, చికెన్ బిర్యానీ. పాపం వచ్చిందంటే వంట తనే చేస్తుంది అండి. నేను ఇంకా పై పనులు అవి చేసుకుంటాను, ఇంకా గిన్నెలు అవి కడగడము ఇటువంటివి అవి నేను చేసుకుంటాను, వంట మాత్రం తనే చేస్తుంది. పాపం ఏం అనుకోదు, వరే కొంచెం వంట చేసిరా అంటే పర్లేదంటే చేస్తానని, పర్లేదండి అని చేస్తానని తనే చేస్తుంది. అందులో స్వీటీకి చెప్పాం కదా చికెన్ బిర్యానీ చేస్తే పెడతామని. ఇంకా అందుకు ప్రియ ఏమో పడుకొని టీవీ చూస్తుంది. ఇంకోండి వంట అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది, ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా గిన్నెలు ఉన్నాయి కడగాలి అవన్నీ. ఈలోపు ప్రియకి ఆకలేస్తుంది అన్నది. సరే అన్నం తిని నువ్వు, తను వచ్చేసరికి లేట్ అవుతుంది కదండి. ఇంకా అందుకే ప్రియాకి స్వీటీకి ఇద్దరికి పెట్టేస్తే ఇంకా తను ఎప్పుడు వచ్చినా సరే మేము లేట్ అయినా పర్వాలేదు తినొచ్చు లేట్ అయినా సరే అని. కానీ బాగా వచ్చిందండి బిర్యానీ, చాలా బాగుంది, మంచి టేస్టీగా. తను కూడా బాగా చేస్తుందండి వంట, అది బాగా చేస్తుంది. ఇంకా మామూలుగా చికెన్ బిర్యానీ కన్నా అనుకోలేదు తను, లేకపోతే కొంచెం పెద్దవే కొట్టించి తెచ్చును. చికెన్ అది మామూలుగా కర్రీ కని తీసుకొచ్చారు. మేమేం చేసామంటే స్వీట్ అడిగింది కదా, అందుకోసమని చికెన్ బిర్యానీ చేయించామన్నమాట. ఇంకా అందులోనే మేము మధ్యాహ్నం వెళ్ళాం కానీ ఫంక్షన్కి సరిగ్గా తినలేదండి. ఎందుకు మాకు అంత ఎక్కువగా బయటకు వెళ్తే తినడం ఉండదు, ఇంట్లోనే చేసుకోవడం ఇష్టం కదా మాకు. ఇంకా చికెన్ కర్రీ అయిపోయింది అన్నాను కదా, ఇంకా హాట్ బాక్స్లో తీసేస్తాను. ప్రియాకి పెట్టేస్తున్న తర్వాత ఇంకా హాట్ బాక్స్లో తీసి పక్కన పెట్టేసాం అనుకోండి, ఇంకా తను వచ్చాక అప్పుడు భోజనం చేయొచ్చు అని. మర్చిపోయానండి, లాస్ట్లో గుర్తొచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. ఇంకా ప్రియా కూడా ఒక పక్కన అన్నం తినిపిస్తుంది, స్వీటీ కూడా ఒక పక్కనే భోంచేసేస్తుంది. అది కూడాను దానికి కంగారు వచ్చేస్తుంది అండి. ఇంకా గబగబా అన్నం తినేస్తుంది. నేను కూడా గిన్నెలు అవన్నీ కడిగేసి పక్కన పెట్టాను. ఈయన వచ్చేసారు. ఇంకా వచ్చేసరికి 10 అయిందండి. ఇంకా అప్పుడు తనే వడ్డించేస్తుంది. మేము కూడా భోజనం చేసేస్తున్నాం కూడాను. ఇంకా భోజనం చేసేస్తే ఇంకా స్వీటీ కూడా పడుకుంటుంది చూడండి. మళ్ళీ అడుగుతుంది కూడా అది, దానికి చికెన్ బిర్యానీ ఇంట్లో చేసింది అయితే చాలా ఇష్టం స్వీటీకి. ఇంకా సరే తర్వాత పెడతానులే అని అంటే ఇంకా పడుకొని అది చూసారు ఎలా చూస్తుందో. ఉంటానండి నెక్స్ట్ వీడియో.